హాయ్ హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే ఒక న్యూ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది మీకు డీటెయిల్స్ నేను చెప్తాను చూడండి. ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకైతే ఇక్కడ బాల్కనీ బయట మీకు రెండు కార్లు పార్కింగ్ అయితే వచ్చేస్తుందండి. నూట ఎనభై మూడు గజాలు ఫ్రెండ్స్. దాన్ని బట్టి మీరు ఒకసారి చూడండి. హాల్ చూసారా ఎంత బాగుందో కదా. సీలింగ్ వర్క్, కబోర్డ్లే కాదు, సీలింగే కాదు, ఎక్కడా కూడా చిన్ని వర్క్ కూడా లేదు ఫ్రెండ్స్. రెడీ టు మూవ్ అనమాట. అంత బాగుంది బిల్డింగ్ అయితేని. నూట ఎనభై మూడు గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఒకసారి మీరు చూడండి, బిల్డింగ్ చూపిస్తున్నాను మీకు. ఇది త్రీ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది పూజా రూమ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. ఇది డైనింగ్, ఇది కిచెన్ అండి. ఇక్కడ ఇక్కడ కిచెన్ అయితే మనకి ఇచ్చారు. కిచెన్ కొంచెం ఫ్రంట్గా మనకి డైనింగ్ ప్రొవైడ్ చేశారండి. ఫ్రెండ్స్, బిల్డింగ్ నచ్చితే కనుక నేను వన్స్ మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను, బిల్డింగ్ నచ్చింది అనుకుంటే కనుక పర్చేస్ చేసుకోవడానికి రెడీ అవ్వండి. ఇది దూరం దూరం అని మీరు అనుకుంటే ఈ దూరం మరో కొంత దూరం అవడానికి అయితే చాలా చాలా అవకాశం ఉందండి. తర్వాత మెయిన్లీ మీరు చూసుకోవాల్సింది వాటర్ ఫ్రెండ్స్. వాటర్ చూసుకోవాలి. వాటర్ ఓకే అనుకుంటే కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరైతే బిల్డింగ్ తీసుకోవడానికి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ వర్క్ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చండి. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. డైనింగ్ దగ్గర అక్కడ వాష్ బేసిన్ అయితే ప్రొవైడ్ చేశారండి మనకి. చిన్ని వర్క్ కూడా లేదు ఫ్రెండ్స్.
ఇది టీవీ యూనిట్ అండి. హాలు, హాల్లో టీవీ యూనిట్ అండి ఇది. ఇది ఒక బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ అయితే వాష్రూమ్ లేదండి. కామన్గా మనకి ఇక్కడ హాల్లో అయితే టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ అయితే ఇచ్చారండి. ఒక బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ ఇచ్చారండి. మిగతా రెండు బెడ్రూమ్లకి కామన్గా హాల్లో ఇచ్చారు ఫ్రెండ్స్. ఇదండి వాష్రూము. ఇది ఒక బెడ్రూమ్ అండి. మొత్తం మూడు బెడ్రూమ్లు డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. సీలింగ్ వర్క్ అది కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఇచ్చారు. డిఫరెంట్గా ఉంది, బాగుంది my friends. Colour అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. అన్ని కలర్ కాంబినేషన్ అయితే మనం చూడక్కర్లేదు అనమాట. అన్ని బిల్డింగ్లు అట్లానే ఉంటున్నాయి. చూసారు కదా మీరు ఫ్రెండ్స్. మన మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అట్లనే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ఏరియా చెప్పండి, ఏరియా చెప్పండి అని. సో ఇంత హార్డ్ వర్క్ చేసిన వాళ్ళు ఒక ఏరియా చెప్పడానికి అయితే నాకు ఎటువంటి ఇబ్బంది లేదండి. అది కొంతమంది బిల్డర్స్ చెప్పని చెప్పొద్దన్నారండి, అందుకు నేను అయితే చెప్పలేకపోతున్నాను. సో చెప్పగలిగినంత మటుకు నేను చెప్పేస్తాను, చెప్పకూడదు అనుకుంటే మాత్రం నేను చెప్పలేనండి, మీరు అర్థం చేసుకోండి. ఒక్క ఫోన్ ఫ్రెండ్స్, మీరు ఎంత బిజీగా ఉన్న ఒక్క ఫోన్ చేశారనుకోండి, ఆ ఏరియా తెలుసుకుంటే మీకు సరిపోతుంది కదా. కానీ ఇన్ కేస్ మీకు ఏరియా తెలిసిందనుకోండి, మీరు వెళ్ళగలరా? మీరు వెళ్ళలేరు కదా. ఓకే, నేను సర్పవరంలో బిల్డింగ్ తీశాను, ఆ సర్పవరం చెప్పాను. సర్పవరంలో ఎక్కడ మీకు ఎక్కడ తెలుస్తుంది? మీరు ఎక్కడ వెతుక్కోగలరు? ఎందుకు మీకు అంత శ్రమ? మేము ఉన్నాం కదా, సదా మీ సేవలో మీ ప్రమీల వర్మ అని చెప్తున్నాను. సో మీరు అర్థం చేసుకుని ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటిని నెరవేర్ కల నెరవేర్చుకోండి, ఓకేనా? అంతే తప్ప వేరే చెప్పట్లేదు, ఏరే చెప్పట్లేదు అనే మీలో ఉన్న థాట్ని తీసేయండి ఫ్రెండ్స్. ఎందుకు చెప్పట్లేదో ఏంటని మీరు అర్థం చేసుకోండి. ఆ థాట్ని తీసి పక్కన పెట్టండి. ఒక్క ఫోన్ కాల్ చేయండి సరిపోతుంది. ఓకేనా? బిల్డింగ్ మొత్తం చెక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి లొకేషన్లో అయితే రోడ్డుకి పాయింట్లో ఉంది ఫ్రెండ్స్ బిల్డింగు. రేట్ కూడా మీకు చెప్తాను నేను ఎంత ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ ఉంది. నేను ఒక ఏరియా అని చెప్పాను, సర్పవరమో భానుగూడో ఏదో సంథింగ్ ఒక ప్లేస్ పేరు చెప్పాను. అక్కడ మీరు ఎంత వెతుక్కుంటారు ఒకసారి మీరు కూడా థింక్ చేయండి ఫ్రెండ్స్. ఏరియా చెప్పట్లేదు ఏరియా చెప్పట్లేదనే అన్ని కామెంట్స్ పెడుతున్నారు తప్ప, ఫోన్లు చేసి అడుగుతున్నారు తప్ప, చెప్పిన దగ్గర నుంచి మనం వెళ్ళగలమా లేదా, ఎందుకు ఈ శ్రమ, మేడం వస్తారు తీసుకెళ్తారనే ఒక ఆలోచన మీలో ఎవరికీ రావట్లేదంటే నాకు ఆశ్చర్యంగా ఉంది ఫ్రెండ్స్. ఇంత వీడియోలు తీసి ఎండనకుండా కొండనకుండా తిరిగి వీడియోస్ తీసి ఎడిటింగ్లు చేసుకుని వాయిస్ ఓవర్లు ఇచ్చుకుని ఇంత చేస్తున్నప్పుడు ఏరియా ఎందుకు చెప్పను ఫ్రెండ్స్? నాకు ఇష్టం లేక చెప్పనా? మీరందరూ ఒక సొంత ఇల్లు కొనుక్కుని అందులో హ్యాపీగా ఉండాలనే కాన్సెప్ట్తోనే కదా ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను నేను. ఏరియా చెప్పడానికి అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. కొన్ని కొన్ని చెప్పకూడదు అంతే, మీరు అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఈ ఈ ఒక్కటి మీరు అర్థం చేసి నాకు సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మంచి మంచి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మన దగ్గర. లో లో బడ్జెట్లోనే అండ్ హై బడ్జెట్లోనే మీకు ఏ బిల్డింగ్ కావాల్సిన ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే మీ ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? మీ ప్రాపర్టీస్ చే సేల్ చేయాలనుకుంటే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. అలాగే మీ హౌస్ కానీ ల్యాండ్ కానీ ఏదైనా వీడియో తీసి పెట్టాలన్నా కూడా ప్రమోషన్ అయితే చేస్తున్నామండి. అవి కూడా మీరు కావాలనుకుంటే కనుక కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం హౌస్ చెక్అవుట్ చేస్తున్నారు కదా, బాగుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ ఈ వీడియో మీకు నచ్చి నచ్చిందని నేను అనుకుంటున్నాను. అట్లనే మీ నైబర్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరైనా తీసుకుంటానంటే కనుక వీడియో షేర్ చేయండి. ఈ వీడియో మీరు సబ్స్క్రైబ్ చేసి పది మందికి పంపడం వల్ల పది మందికి హెల్ప్ఫుల్ అవుతుంది. అంటే హౌస్ కొనుక్కోవాలి అనుకున్న ఆశలు ఉన్నవాడు కూడా వీడియో చూ కొంతమంది తెలియకపోవచ్చు వీడియో చూడాలని, తెలియని వాళ్ళకి కూడా తెలి తెలిసినట్టు అవుతుందండి, హౌస్ తీసుకోవడానికి అవుతుంది. సో ఈ వీడియో మీరు నైబర్స్కి ఎవరికైనా ఎవరికైనా సరే హెల్ప్ చేస్తారని షేర్ చేస్తాను నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? Thanks for the watching friends.
చూసారు కదా, మొత్తం మీరు చెక్అవుట్ చేసుకోండి ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్తాను నేనైతే, ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్తాను. నేను నాకు నచ్చిన వీడియో పెడతాను, నేను నాకు నచ్చకపోతే వీడియో పెట్టను. అట్లానే మీకు లో బడ్జెట్లో ఉన్నాయి, హై బడ్జెట్లో ఉన్నాయని చెప్పాను కదా. మీకు ఏ ప్రాపర్టీ కావాల్సిన ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం, కొనుక్కోవడానికి మీరు సిద్ధంగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, మన దగ్గర అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, మ్యాంగో మ్యాంగో తోట ఉంది, కొబ్బరి తోట ఉంది, మామిడి తోట ఉంది. సో ఆల్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్ అండి. సో ఫ్రెండ్స్, చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు. నేను ఒకే ఒక్క ఫోన్ వాడతాను ఫ్రెండ్స్, ఒకే నెంబర్ ఉంది నాది. సో మీరు ఫోన్ తీయలేదు, మీరు ఎవ్వరూ కంగారు పడవద్దు. నేను మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తాను, మీ అందరికీ నేను సమాధానం చెప్తాను. ఓకేనా friends? Thanks for the watching. Bye bye అండి.